అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ప్రభుత్వ పెన్షనర్లకు భారీ శుభవార్త, 5% అదనపు పెన్షన్ పెంపు ప్రతిపాదన ఉత్తర్వులు. దీనికి సంబంధించినటువంటి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వారు ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, విషయానికి వచ్చినట్లయితే ఇటీవల కాలంలో వాట్సాప్ గ్రూపులలో ఒక సందేశం విపరీతంగా ప్రచారంలో ఉంది. 65 సంవత్సరాలు నిండిన ప్రతి పెన్షనర్కు ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ పెంచే ప్రతిపాదనను గతంలో 110వ పార్లమెంటరీ స్టాండింగ్ కమిటీ చేసిన సిఫార్సుల మేరకు నూతనంగా మూడోసారి ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం ఆమోదించింది. ఇందుకు గాను మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు తెలియజేయాలని అనేదే ఆ యొక్క సందేశం యొక్క సారాంశము. మరి ఈ సందేశం అనేక గ్రూపుల ద్వారా కనీసం 20 నుంచి 30 మంది సభ్యుల ద్వారా ఫార్వర్డ్ చేయబడుతోంది. నిజానికి ఇది తప్పుడు సమాచారం. ఇది మళ్ళీ ప్రచారంలోకి రావటం ఆశ్చర్యం కలిగిస్తుంది. పెన్షన్ పెరుగుతుందట అనే వార్త ప్రజల్లోకి, ముఖ్యంగా పెన్షనర్లోకి చాలా త్వరగా వ్యాప్తి చెందుతుందని అనిపిస్తుంది. అసలు జరిగింది ఏమిటి, నిజ నిజాలు ఏంటనేది చూసుకున్నట్లయితే ప్రస్తుతం 80 ఏళ్ళు నిండిన పెన్షనర్లకు ఆ వయసు దాటిన తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% చొప్పున అదనపు పెన్షన్ ఇస్తున్నారు. దీనికి అదనంగా 65 ఏళ్ళు నిండిన పెన్షనర్లకి కూడా ఇదే పద్ధతిలో ప్రతి 5 సంవత్సరాలకు 5% పెన్షన్ పెంచాలని అయితే 110వ parliamentary personnel public grievance law and justice standing committee చేసిన సిఫార్సు. ఈ కమిటీలో తెలంగాణ రాష్ట్రానికి చెందిన శ్రీ కేఆర్ సురేష్ రెడ్డి గారు మరియు అప్పటి తెలుగుదేశం పార్టీ రాజ్యసభ సభ్యులు శ్రీ కనకమేడల రవీంద్ర కుమార్ గారు కూడా సభ్యులుగా ఉన్నారు. కమిటీ సిఫార్సుల నేపథ్యం మరియు ముఖ్య అంశాలు చూసుకున్నట్లయితే ఈ కమిటీ తన 62 పేజీల నివేదికను ఫిబ్రవరి 10, 2021న సమర్పించింది. ఇందులో ప్రధానంగా చర్చించిన అంశాలు చూసుకున్నట్లయితే మొదటిది మారుతున్న కుటుంబ వ్యవస్థ. ఉమ్మడి కుటుంబాలు కనుమరుగవుతున్నటువంటి ప్రస్తుత తరుణంలో వృద్ధ దంపతులు ఒంటరిగా మిగిలిపోతున్నారు. వారి పిల్లలు ఉద్యోగరీత్యా వేరే ప్రాంతాలలో లేదా విదేశాల్లో స్థిరపడుతున్నారు. దీంతో వృద్ధులకు అనారోగ్యం వంటి సమస్యలు వచ్చినప్పుడు చూసుకోవడానికి తక్షణ సహాయం అందడం లేదు. అలాగే పెరుగుతున్న వైద్య ఖర్చులు. గతంలో ఉమ్మడి కుటుంబాలలో ఎవరో ఒకరు వృద్ధులను ఆసుపత్రులకు తీసుకెళ్లి సేవలు చేసేవారు. కానీ ఇప్పుడు 60 నుంచి 70% మంది పెన్షనర్లు తమ వైద్య ఖర్చులను తామే భరించాల్సి వస్తుంది. ఇది వారికి తీవ్ర ఆర్థిక భారంగా అయితే మారింది. మూడోది పెన్షన్ అదాలతులు మరియు సమస్యలు. పెన్షన్ అదాలతులను కేంద్రీకృతంగా నిర్వహించాలని, పెన్షనర్ల సమస్యలను గుర్తించడంలో మరియు పరిష్కరించడంలో వ్యవస్థ విఫలమవుతుందని కమిటీ అభిప్రాయపడింది.
పెన్షన్ సంబంధిత ఫిర్యాదులను సాధారణ విషయాలుగా పరిగణిస్తున్నారే తప్ప వాటిని సత్వర పరిష్కరించడం లేదని పేర్కొన్నారు. ఇకపోతే సిఫార్సులు నాలుగోది. ఈ నేపథ్యంలో 65 ఏళ్ళు నిండిన వారికి కూడా అదనపు పెన్షన్ సౌకర్యం కల్పించాలని, అలాగే ఫిక్స్డ్ మెడికల్ అలవెన్స్ నెలకు 1000 రూపాయల నుంచి 3000 పెంచాలని కమిటీ సూచించింది. మొత్తం 28 సిఫార్సులు చేయగా వాటిలో కేవలం 5 మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. 6 సిఫార్సులను నిర్ద్వంద్వంగా తిరస్కరించింది. మిగిలిన 17 సిఫార్సులను ఆమోదించలేదు, కానీ పరిశీలనలో ఉన్నాయి అని పేర్కొంది. ముఖ్యంగా 65 ఏళ్ళు దాటిన వారికి 5% అదనపు పెన్షన్ ఇవ్వాలన్న సిఫార్సు తిరస్కరించబడిన వాటిలో ఒకటి. పెన్షనర్ల గణాంకాలు డిసెంబర్ 31, 2020 నాటికి చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వ సివిలియన్ పెన్షనర్లు 10,95,352 మంది కాక రక్షణ శాఖ పెన్షనర్లు 32,77,042 మంది ఉండేవారు. పోస్టల్ పెన్షనర్స్ 3,31,358 మంది, అలాగే రైల్వే పెన్షనర్స్ 15,30,268 మంది కాగా టెలికాం రంగ పెన్షనర్స్ 4,38,980 మంది ఉండేవారు. సో మొత్తం వీరందరూ కలిపి కేంద్ర ప్రభుత్వ పెన్షనర్స్ అంతా కూడా సుమారుగా దాదాపు 66,73,421 మంది కలిగి ఉండేవారు అని కమిటీ గుర్తించింది. సో కమిటీ గుర్తించిన ఇతర సమస్యలు కూడా చూసుకున్నట్లయితే పెన్షన్ పత్రాల సమర్పణలో జాప్యము, కుటుంబ పెన్షన్ల వివరాల్లో పేర్లు తప్పులు లేదా నమోదు చేయకపోవడము, కుటుంబ పెన్షన్కు అర్హులైన వారి పేర్లను చేర్చడంలో వైఫల్యము, ఇక మరణ ధృవీకరణ పత్రాలు, ఆధార్, పాన్ కార్డులలో పేర్లు వ్యత్యాసాలు ఉండటము, పెన్షన్ ఖాతాలను తప్పనిసరిగా ఉమ్మడి ఖాతాలుగా తెరవాలన్న ఆదేశాలు ఉన్నప్పటికీ ఇంకా సింగిల్ ఖాతాలే కొనసాగించడము. ఇటువంటి ప్రతిపాదన తిరస్కరణకు దారితీసిన పరిణామాలు ఏంటంటే department of pension and pensioners welfare March 21, 2022న 110వ parliamentary committee సిఫార్సును డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ డిఓఈకు పంపింది. డిపార్ట్మెంట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ DOE April 5, 2022న ఈ ప్రతిపాదన వల్ల అయ్యే అదనపు ఆర్థిక భారం ఎలా భరించాలో స్పష్టత లేదని department of economics affairs DEA వారి అభిప్రాయం కూడా తీసుకోవాలని డిఓపిపిడబ్ల్యూకు సూచించింది. డిఓపిపిడబ్ల్యూ నుంచి డిఈఏకు మే 2వ తేదీ 2022న డిఓపిపిడబ్ల్యూఈ ప్రతిపాదనను డిఈఏకు పంపి ఆర్థిక భారంపై వారి అభిప్రాయాన్ని కోరింది. Department of economics affairs DEA తిరస్కరణ.
జూన్ 6, 2022న డిఈఏకు ఈ ప్రతిపాదన తిరస్కరించింది. ఇందుకు వారు చెప్పిన కారణాలు చూసుకున్నట్లయితే జాతీయ పెన్షన్ స్కీమ్ NPS వ్యయం జనవరి 1, 2004 నుంచి అమల్లోకి వచ్చినటువంటి NPS గతంలో న్యూ పెన్షన్ స్కీమ్ కోసం ఇప్పటికే సంవత్సరానికి దాదాపుగా 2 లక్షల కోట్ల రూపాయల వరకు కూడా ఖర్చు అవుతుంది. పెరిగిన ఆయుర్దాయం, పెన్షనర్ల సగటు ఆయుర్దాయం పెరిగి వారు తొందరగా మరణించడం లేదు, ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దీనివల్ల ప్రభుత్వానికి పెన్షనర్ల భారం దీర్ఘకాలంగా అయితే కొనసాగుతోంది. ఇక రాష్ట్రాలపై ప్రభావం, కేంద్రం మరియు ఈ ప్రతిపాదనను ఆమోదిస్తే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ పెన్షనర్ల నుంచి ఇదే విధమైన డిమాండ్లను ఎదుర్కోవాల్సి వస్తుందని, ఇది రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థపై కూడా భారం మోపుతుందని అయితే పేర్కొంది. ఇకపోతే ఐదవది డిఓఈ బడ్జెట్ సెషన్ ఆమోదం. డిఈఏ చేసిన సూచనలతో డిఓఈలోని బడ్జెట్ సెషన్ కూడా ఏకీభవించి ఈ ప్రతిపాదనను తిరస్కరించింది. ఇప్పటికే అధికంగా ఉన్నటువంటి పెన్షనర్ల భారం, పెన్షనర్ల ఆయుర్దాయం పెరగడం వల్ల మరింత పెరుగుతుందని అయితే స్పష్టం చేసింది. ఇకపోతే ఇటీవలి పరిణామం, ఇటీవల జరిగిన పెన్షనర్ల సంఘాలతో జరిగినటువంటి సమావేశం యొక్క మినిట్స్ను ఏప్రిల్ 22, 2024న DOPPW విడుదల చేసింది. అందులో కూడా పెన్షనర్లు తొందరగా మరణించకపోవడం వల్ల ఓల్డ్ పెన్షన్ స్కీమ్ OPS ద్వారా అమలు అయ్యే ఖర్చు ఏటా పెరుగుతుందని, అదనపు ఆర్థిక భారాన్ని భరించే స్టేజ్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు లేవని పునరుద్ఘాటించారు. 2004లో NPS ప్రవేశపెట్టిన తర్వాత కూడా OPS భారం తగ్గలేదని, కారణం పెన్షనర్లు ఎక్కువ కాలంగా జీవించడమేనని అయితే పేర్కొన్నారు. కాబట్టి నరేంద్ర మోదీ ప్రభుత్వం 65 ఏళ్ళు నిండిన వారికి 5% అదనపు పెన్షన్ పెంచింది అనే వార్త పూర్తిగా అవాస్తవము. మొత్తానికి ఈ మేరకు పార్లమెంటరీ కమిటీ చేసినటువంటి ఆర్థిక కార్యక్రమాల కారణాల దృష్ట్యా సంబంధిత ప్రభుత్వ విభాగాలు దానిని తిరస్కరించాయి. ఇలాంటి సున్నితమైన విషయాలను మరింత బాధ్యతాయుతంగా అయితే వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది.